Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఈ పదకొండు పైత్యం ఏంది ఐకాన్ బాబు అంటూ వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మాటలు నేర్చిన శిలక ఉస్కో అనమంటే డిస్కో అనిందట. అట్టాగే ఉంది అటెన్షన్కి బాగా మరిగిన ఐకాన్ బాబు హంగ్రీ చీతా తీరు అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. అలా అటెన్షన్ సీకింగ్ కోసంలో భాగంగా సంధ్యా థియేటర్కి ఊరేగింపులా వెళ్ళి కారు పైకెక్కి కాళ్ళు చేతులు ఊపుతూ సైలెంట్గా ఉన్న జనాన్ని రెచ్చగొట్టి తొక్కిసలాట జరిగేలా చేసి ఒక మహిళ మృత్యువాత పడేలా చేయడమే కాకుండా ఆమె బాలుడు ముప్పై ఐదు రోజులుగా ప్రాణాపాయ స్థితిలో ఐసీయూలో ఉండటానికి కారణమయ్యాడు ఐకాన్ బాబు. అయినా కూడా తన అటెన్షన్ పిచ్చి ఇంకా తగ్గినట్లేదు ఐకాన్ బాబుకి. ఎలక్షన్ టైంలో కూడా చూశాం కదా, తన అటెన్షన్ పిచ్చితో రామ్ చరణ్ పిఠాపురం వెళ్తున్నాడు అని పోటీగా వైసీపీ క్యాండిడేట్ పిలవకపోయినా కూడా ఏదో తన బాల్య స్నేహితుడు అన్నట్టు మే పదకొండున నంద్యాలకి వెళ్ళి గబ్బు చేయడమే కాకుండా పోలీసు వారి కేసు కూడా ఒకటి ఎదుర్కొన్నాడు ఐకాన్ బాబు. ఇక తర్వాత పదకొండు సెంటిమెంట్ని మన జగనన్నయ్య కూడా కాస్త అంటించి ఆయన పార్టీ పదకొండు సీట్లకు పరిమితం అయ్యేలా చేశాడు ఐకాన్ బాబు. అలా పదకొండుతో అనుబంధాన్ని పెనవేసుకున్న ఐకాన్ బాబు తర్వాత సంధ్యా థియేటర్కి వెళ్ళి పెంట పెంట చేయడం, పోలీసు వారు అదే రోజు రాత్రి పదకొండు గంటలకు ఐకాన్ బాబు పైన కేసు ఫైల్ చేయడం, తర్వాత రోజు ఉదయం పదకొండు గంటలకి పోలీస్ స్టేషన్కి ఇంట్రాగేషన్కి రావాలని నోటీస్ ఇవ్వడం జరిగాయి. కానీ తనను తాను ఎక్కువగా ఊహించుకున్న ఐకాన్ బాబు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు. దీంతో వాళ్ళు డైరెక్ట్ అరెస్ట్ వారెంట్తో ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి బలవంతంగా ఐకాన్ బాబుని పిలుచుకొచ్చారనమాట. అలా ఐకాన్ బాబు అరెస్ట్ అయితే నిరసనగా రోడ్డు పైన పట్టుమని ఐదు మంది ఆర్మీ సభ్యులు కూడా లేరంటే అతిశయోక్తి కాదు. అది ఐకాన్ బాబు స్టార్డమ్. అలా అరెస్ట్ అయిన ఐకాన్ బాబుని యాదృచ్ఛికంగా ఏ పదకొండు ముద్దాయిగా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు పోలీసు వారు. ఆ విధంగా పదకొండు సెంటిమెంట్ని స్ట్రాంగ్ చేసుకున్న ఐకాన్ బాబు ఇప్పుడు మళ్ళీ అటెన్షన్ కోసం అన్నట్టు తన పుష్ప టూ సైన్మాకి ఎడిటింగ్లో పీకి పారదొబ్బిన ఇరవై నిమిషాల స్క్రాప్ ఫుటేజ్ని జత చేసి జనవరి పదకొండున మళ్ళీ వదులుతా అని ప్రకటించేశాడు. అసలే సౌత్లో అన్ని ఏరియాస్లో లాస్లు ఇచ్చిన ఈ పుష్పకి మళ్ళీ ఎడిట్లో తీసేసిన ఫుటేజ్ జత చేసి వదులుతున్నా అని చెప్పుకోవడం ఒక్క అటెన్షన్ సీకింగ్ ఐకాన్ బాబుకి చెల్లిందని ఒప్పుకొని తీరాల్సిందే. ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే కంటెంట్ వైజ్ పుష్ప టూ సినిమా అత్యంత క్రింజ్ ప్రోడక్ట్ అని చెప్పుకోవాలి. సీన్లకి సంబంధం లేకుండా భోజ్పూరి స్టైల్లో తీసి ఆడియన్స్ని టార్చర్ పెట్టేశారని ఒప్పుకోవాలి. అది కూడా మూడు గంటల ఇరవై నిమిషాల రన్ టైంతో. ఇక ఇప్పుడు మరో ఇరవై నిమిషాలు యాడ్ చేస్తే దాదాపు నాలుగు గంటల సైన్మా అవుద్ది. జన్మకో శివరాత్రి అన్నట్టు మళ్ళీ ఇంత బజ్జు ఉన్న సైన్మా జీవితంలో వత్తదో లేదో అని ఓవరాక్షన్ చేస్తున్నట్టున్నాడు ఐకాన్ బాబు. లేకపోతే ఏంటి, నాలుగు గంటలు కూకొని చూడ్డానికి అదేమైనా పౌరాణిక ఇతిహాసమా? ఫక్తు క్రింజ్ సినిమా. ఇక్కడ బాగా గమనిస్తే ఇప్పటికే పుష్ప టూ సైన్మాని ఎత్తేసి మలయాళం డబ్బింగ్ సినిమా మార్కో వేస్తున్నారు ఎగ్జిబిటర్లు. లిటరల్గా థియేటర్ హోల్డ్ లేదు, అయినా కూడా పదవ తేదీన వస్తున్న గేమ్ చేంజర్ నేపథ్యంలో అటెన్షన్ సీకింగ్ కొట్టడానికి పదకొండున నా రీలోడెడ్ పుష్ప వదులుతున్నా అని షో చేస్తున్నాడు అనమాట. కానీ యాదృచ్ఛికంగా ఒకరోజు గడిచేసరికి బహుశా అల్లు మాయ ఇంటర్ఫీర్ అయ్యి మనకు అసలే పదకొండు సెంటిమెంట్ అచ్చి రావట్లేదురా అబ్బయ్యా, మళ్ళీ ఈ పదకొండు పెంట ఏమిటి అని సర్ది చెప్పాడో ఏమో తెలియదు, కానీ తూచ్ పదకొండు కాదు పదిహేడున రీలోడెడ్తో వస్తున్నా అని షో చేస్తున్నాడు ఐకాన్ బాబు. చూస్తుంటే ఐకాన్ బాబు ఇప్పట్లో ఈ పదకొండు సెంటిమెంట్ని వదిలేసేలా లేడు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.